బామ్మ మాట బంగారు బాట సినిమా షూటింగ్లో నూతన్ ప్రసాద్ గారు తన కాళ్ళను పోగొట్టుకున్న విషాద గాథ. తెలుగు సినీ రంగంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న విలక్షణ నటులు, నూటొక్క జిల్లాల అందగాడు నూతన్ ప్రసాద్ గారు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వెండి తెరకు ఎంట్రీ ఇచ్చారు. బాబు గారి డైరెక్షన్లో అక్కినేని గారు హీరోగా వచ్చిన అందాల రాముడు మూవీతో పరిచయమైన నూతన్ ప్రసాద్ గారు విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోగా, కమేడియన్గా, తండ్రిగా, తాతగా ఇలా అన్ని రకాల పాత్రల్లో ఒదిగిపోయారు. నటనతో పాటు అద్భుత డైలాగ్ డెలివరీతో తనకంటూ ఓ ఇమేజ్ తెచ్చుకున్నారు. కామెడీ టచ్తో విలనిజానికి కొత్త భాష్యం చెప్పారు. అయితే ఆయన కెరీర్లో విషాదభరితంగా బామ్మ మాట బంగారు బాట మూవీ మిగిలిపోయింది. ఏవిఎం సంస్థ తీసిన ఈ సినిమా షూటింగ్ సమయంలో యాక్సిడెంట్ జరిగి నూతన్ ప్రసాద్ గారు రెండు కాళ్లు పోగొట్టుకుని వీల్ చైర్కి పరిమితమయ్యారు. అక్కడ నుంచి నటనకు దూరమయ్యారు. ఆ రోజు నూతన్ ప్రసాద్ గారితో పాటు కారులో ఉన్న నటుడు రాజేంద్ర ప్రసాద్ గారు అసలు ఆ రోజు ఏం జరిగిందో మీడియాతో పంచుకున్నారు. సహనటుడుగానే కాదు, నేను నూతన్ ప్రసాద్ గారు మంచి ఫ్రెండ్స్ కూడా. నేను ఆయన్ని చిన్నోడా అని పిలిస్తే ఆయన నన్ను పెద్దోడా అని పిలిచేవారని గుర్తు చేసుకున్నారు. ప్రమాదం జరిగిన రోజు తాను డ్రైవింగ్ సీట్లో ఉంటే ఆయన వెనక సీట్లో కూర్చున్నారని, కథ ప్రకారం కారులో సారా పోయగానే గాలిలోకి తేలాల్సి ఉందని చెప్పారు. కారుకి గొలుసు కట్టి క్రేన్తో పైకి లేపే విధంగా ఏర్పాట్లు చేశారు. అయితే గొలుసు గల లింక్ అప్పటికే సగం ఊడిపోయింది. గాలిలో ఒకటి రెండు సార్లు లేవాల్సి రావడంతో గొలుసు లింక్ పూర్తిగా తెగి పెద్ద శబ్దంతో కిందకి పడిపోయింది. ఈలోగా పెద్దోడా పట్టుకొని నూతన్ ప్రసాద్ గారు గట్టిగా అరిచేలోగే తాను కింద పడి స్పృహ కోల్పోవడంతో కాకినాడ ఆసుపత్రికి తరలించారు. కానీ నూతన్ ప్రసాద్ గారు లేవలేకపోయారు. తనకు స్పృహ లేకున్నా నన్ను ఆసుపత్రికి తీసుకెళ్లండంటూ గట్టిగా నూతన్ ప్రసాద్ గారు మాట్లాడడం వినిపిస్తూనే ఉందని రాజేంద్ర ప్రసాద్ గారు వివరించారు. ఆసుపత్రిలో చేర్చగా వెన్నుముకలో ఒకదానిలో ఒకటి దిగిపోయిందని, ఆ తరువాత పక్షవాతం కూడా వచ్చిందని వివరించారు. ఇక అప్పటికే ముప్పై రెండు సినిమాలు చేతిలో ఉన్నాయి. ఇంతటి బిజీ నటుడు ఆ తరువాత అతి తక్కువ సినిమాలకు పరిమితమయ్యారు. ఈటీవీలో నేరాలు ఘోరాలు ప్రోగ్రాంతో తన డైలాగ్ డెలివరీతో వ్యాఖ్యాతగా పాపులర్ అయ్యారు. వీల్ చైర్లో చివరి వరకు ఉన్న ఆయన రెండు వేల పదకొండులో కన్నుమూశారు. చాలాసార్లు ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు, ఏరా పెద్దోడా, ఇద్దరం ఒకే కారులో ఉన్నాం కదా, మరి నాకే ఎందుకు దెబ్బలు తగిలి ఇలా అయ్యానని అడిగేవారని రాజేంద్ర ప్రసాద్ గారు ఎమోషనల్ అయ్యారు.